హాయ్ అండి, హాయ్ అండి, నమస్తే అండి. అందరూ బాగున్నారండి? ఇదిగోండి సంక్రాంతి వస్తుంది కదండి. సంక్రాంతికి భోగిమంట వేసుకుంటాం కదండి. ఆ భోగిమంటలోని పిడకలు వేస్తే ఆవు పెండతో చేసిన పిడకలండి, అవి వేస్తే మంచిదండి భోగిమంటలోని. అందుకని ఆవు పేడ తెచ్చి ఇదిగోండి భోగి ముద్దలు చేస్తున్నానండి. ఇప్పుడైతే నేను గోగు ముద్దలు ఎండిన తర్వాత ఈ దండగుచ్చి అవి మంటలో వేస్తానండి. మంచిదండి వేస్తే అలాగా. అందుకని ఇదిగోండి ఆవు పేడ తెచ్చారండి. ఎక్కడ బాబా దగ్గర గుడి దగ్గర ఆవులుంటే అక్కడ వేస్తే పేడ వేస్తే అంటే తెచ్చారండి. ఇదిగోండి భోగి ముద్దలు చేసి ఎండిన తర్వాత దండ గుచ్చండి. మన ఇంట్లో ఎంతమంది అంటే అంతమందికి ఒక్కొక్క దండ అండి. భోగి మంటలో వేస్తే మంచిదండి. ఆవు పిడకలు వేసి పసుపు కుంకుమ వేసి ఆవు నెయ్యి వేసి దండం పెట్టుకుంటే మంచిదండి. అందుకని ఆవు పేడ తెప్పించి చేస్తున్నానండి గోగు ముద్దలు అయితే. మీకు చేసిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి ఇది అయితే పేడ అండి. ఇదిగోండి పేడతో చేస్తున్నానండి కలిపి. ఇప్పుడు అయితే నేను చేసి ఇక్కడ వేస్తానండి. వేసి మీకు చూపిస్తానండి. ఓకేనండి, ఎలా చేసుకోవాలో. పేడ తెచ్చుకునండి, అది వాటర్ వేసుకుని పిసుక్కునండి. అది చిన్న చిన్న ముద్దలు చేసుకునండి. ఇంతంత ముద్దలు చేసండి. వాటిని ఇలా వేసుకోవాలండి. ఇక్కడ పైన బిల్డింగ్ పైకి వచ్చి వేస్తున్నానండి నేనైతే. స్మెల్ వస్తాయని చేతులు కవర్లు కట్టుకున్నాను నేనైతే, స్మెల్ వస్తుందేమో అని. ఊర్లో అయితే బాగుంటాయండి, ఆవులు ఎక్కువ ఉంటాయి, అక్కడ దొరుకుతుంది పేడ. ఇక్కడ దొరకడం కష్టమైందండి. ఎక్కడో ఉంటే బాబా గుడికాడ ఉన్నాయంటే అక్కడ నుంచి తెప్పించారండి మా ఆయన గారు అయితే, మా వారు అయితేను. ఇదిగోండి కవర్ తీసిస్తానండి. ఇదిగోండి ఇలా చేసుకునండి. ఇది మామూలుగా ఉండ్రాల కింద చిన్నగా చేసుకునండి. దీన్ని ఊర్లో అయితే ఇవి చేసుకునే వాళ్ళం అన్న చిన్నప్పటి నుంచి ఇవి ఇలా చేసండి. వీటిని అలా చేసుకోవాలండి. అవి ఎండిన తర్వాత తీసి అది బెజ్జం పెట్టాం కదండి, ఆ బెజ్జంలోంచి గుచ్చుకోవాలండి.
చెట్లలో.
అది పురుకుసు ఉంటది కదండి, ఆ పురుకుసు గుచ్చుకుని దండ పదకొండు అని పన్నెండు అని అలా గుచ్చుకోవాలండి. గుచ్చుకునండి అవి వేసుకోవాలండి. ఎవరి దానికే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి దండ గుచ్చుతానండి నేను అయితే. నాకు ఇలాంటివి చేయడం అంటే ఇష్టం అండి బాగా, చిన్నప్పటి నుంచి అలవాటు అండి నాకు. ఎక్కడో దిక్కుని తెచ్చేసుకుంటానండి పేడెళ్ళి.
అయితే మేము గురువారం గురువారం బాబా గుడికి వెళ్తామండి, అక్కడ తెచ్చుకుంటాను. మూడు వారాల నుంచి అయితే నేను గుడికి వెళ్ళలేదండి, అందుకు తేలేకపోయాను. అవి మా వారితో చెప్తే నేను పనిచేసే దగ్గర ఉంది పేడ తెప్పిస్తానని పని వెళ్తే తెప్పించారండి మా వారు. ఇదిగో చేస్తున్నానండి, పైకి వచ్చి బిల్డింగ్ పైన వేస్తున్నానండి. అదిగోండి కింద చెట్లు అవి ఉన్నాయండి ఇంకో బిల్డింగ్ మీద అయితే, అవి చూపిస్తానండి. పైనుంచి అయితే చూడండి, పైనుంచి అండి కింద చూపిస్తున్నానండి మీకు. ఆవు పేడ అండి ఇది, ఆవు పేడ కానీ ఎద్దు పేడ కానీ వెయ్యాలండి. గేదె పేడ పని చేయదండి మళ్ళీని. మనం ఒకవేళ ఇంట్లో కూడా సాంబ్రాణి పొగేసుకోవాలంటే ఆవు పేడతో పిడకలు చేసుకుని అవి వేసుకుంటే మంచిదండి. సాంబ్రాణి పొగ ఇంట్లో కూడా శుక్రవారం మంగళవారం అనండి. ప్రతి సంవత్సరం అయితే ఇలాగే చేస్తానండి నేను. ఏంటి పేడతో కూడా చేసి చూపించేస్తుంది అనుకుంటారేమో, కానీ తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదండి, ఇది మన సంప్రదాయం. గోడకు చేరకూడదు. అయిగండి అలా చేశానండి నేను అయితే. అయిగండి అలా చేసిన. ఇది ఇదిగోండి, ఇది అరటిపండు అంటారండి దీన్ని. దీన్ని ఏమో వెన్న ముద్ద అంటారండి, పెద్దదన్నమాట. ఇవన్నీ చిన్న పిడకలండి అవి.
వేసుకుంటే మంచిదండి భోగి మంటలు అన్నమాట. మా చిన్నప్పుడు అయితే కొబ్బరి చెట్లకి అట్లకి వేసేవాళ్ళమండి ఊర్లో పొలాల్లోని వెళ్ళి ఇంటికాడ తెచ్చుకునండి ఊర్లో కొబ్బరి చెట్లకి వేసుకునే వాళ్ళమండి. ఇగో ఇక్కడ హైదరాబాద్ ఏం దొరుకుతాయండి ఇక్కడ. మాదైతే పాలకొల్లు అండి. పాలకొల్లు ఆంధ్ర సైడ్ వాళ్ళు అయితే వేసుకుంటారండి. మరి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క సంప్రదాయం ఉంటుందండి. మా సైడ్ అయితే ఇది ఇలా చేసుకుంటామండి మేమైతే. పేడ కూడా చూపించేస్తుందా అనుకుంటారేమో, చూపిస్తున్నానండి. కానీ చాలామందికి తెలియదు కదండి, ఇక్కడ ఉన్న వాళ్ళకైతే,
Team, gotta beat the industry benchmarks.
Telangana వాళ్ళకైతే తెలియదు కదండి. ఇలా చేసుకునండి వేసుకోవాలండి. ఇవి ఓపికగా చెయ్యాలండి, ఓపిక అంతే. నుంచి మొదలెట్టేసి వాళ్ళు మన సంక్రాంతి ఒక నెల ఉందనగానే మొదలు పెట్టేసి ఇలా పేడ తెచ్చుకుని చేసుకునే వాళ్ళమండి. ఊర్లో వ్యవసాయం చేసే వాళ్ళు కదండి. మా అమ్మ వ్యవసాయమేనండి. మా అమ్మలకి ఆవులు ఎద్దులు ఉండేయండి అప్పుడు మా చిన్నప్పుడు అయితే. ఇదిగోండి చేసామండి. ఐదు గంటలకు వస్తే ఇప్పుడు సిక్స్ థర్టీ అయిందా, సిక్స్ అయిందా, సిక్స్ అయినట్టుందా అండి. ఐదింటికి వచ్చాము. అది ఇప్పుడు అయినాయి అండి. చిన్న చిన్నగా చెయ్యాలి కదా, చిన్నవి చేసామండి. అయిగోండి తీసేటప్పుడు కూడా చూపిస్తానండి మీకు. తీసేటప్పుడు కూడా చూపిస్తాను, మళ్ళీ గుచ్చి దండ గుచ్చి చూపిస్తానండి. అలాగే గోగుమంటలో వేసేటప్పుడు కూడా చూపిస్తానండి మీకు. ఓకేనండి,
బాయ్ అండి. ఇదిగోండి గోగుముద్దలు చేశాను కదండి నేను. బాయ్ అండి, ఇంక ఉంటానండి. మీకు ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.